మంచు విష్ణు కెరియర్లోనే బిగ్గెస్ట్ బడ్జెట్ మూవీగా తెరపైకి రాబోతున్న సినిమా భక్త కన్నప్ప. ఈ సినిమా అప్డేట్స్ ఇప్పుడు ఇండస్ట్రీని షేక్ చేస్తున్నాయి. Prabhas తో పాటు ఇప్పుడు మరో స్టార్ కూడా ఈ ప్రాజెక్ట్ లోకి యాడ్ అయ్యాడట. భక్త కన్నప్ప ఈ సినిమాను పాన్ ఇండియా రేంజ్ కు తగ్గట్టుగా తెరపైకి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కన్నప్ప సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉండాలి అని మేకర్స్ తీసుకుంటున్న జాగ్రత్తలు అన్నీ ఇన్ని కావు. అంతేకాకుండా ఇందులో నటీనటులు కూడా వివిధ భాషల నుంచి సెలెక్ట్ చేసుకుంటూ ఉండటంతో పాజిటివ్ వైబ్రేషన్స్ అయితే పెరుగుతున్నాయి. ఈ సినిమాను ముఖేష్ కుమార్ సింగ్ డైరెక్ట్ చేస్తున్నారు. సినిమాకు సంబంధించిన అనేక రకాల గాసిప్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఇప్పటికీ ఈ సినిమాలో Prabhas శివుడి పాత్రలో కనిపించబోతున్నాడు అని క్లారిటీ అయితే ఇచ్చారు. ఇక ఈ సినిమాలో కన్నడ నటుడు శివరాజ్ కుమార్ కూడా ఒక స్పెషల్ క్యారెక్టర్తో సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాడు. మలయాళం నుంచి మోహన్ లాల్ కూడా ఈ సినిమాలో ఒక పాత్రలో కనిపించబోతున్నారు. ఇక తమిళ నటుడు శరత్ కుమార్ అలాగే మరికొంతమంది నటీనటులు కూడా ఈ సినిమాలో ముఖ్యమైన పాత్రలను పోషిస్తున్నారు. మొత్తానికి పాన్ ఇండియా రేంజ్ కు తగ్గట్టుగా కాస్టింగ్ తోనే మేకర్స్ మంచి హైప్ క్రియేట్ చేస్తున్నారు. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి Prabhas తో పాటు మరొక ప్రముఖ హీరో కూడా ఇందులో ఒక కీలకమైన పాత్రలో కనిపించబోతున్నట్లుగా టాక్ మొదలైంది. ఆయన మరెవరో కాదు, నందమూరి బాలకృష్ణ అని తెలుస్తోంది. ఈ సినిమా సెకండ్ హాఫ్లో వచ్చే ఒక 5 నిమిషాల ముఖ్యమైన పాత్ర కోసం ఇప్పటికే కొంతమంది ప్రముఖ నటులతో సంప్రదించగా చివరికి బాలకృష్ణను ఫైనల్ చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ విషయంపై చిత్ర యూనిట్ నుంచి ఇంకా అధికారికంగా క్లారిటీ రావాల్సి ఉంది. గతంలో బాలకృష్ణ మంచు మనోజ్ నటించిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో ఒక పాత్రలో కనిపించాడు. ఆ సినిమా ఆశించినంత స్థాయిలో సక్సెస్ కాలేదు. ఇక ఇప్పుడు అదే ఫ్యామిలీకి చెందిన మంచు విష్ణు సినిమాలో కనిపించబోతున్నాడు అనగానే ఈ విషయం ఒక్కసారిగా వైరల్గా మారిపోయింది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే. SSMB 29 కోసం ఏకంగా టైటానిక్నే దించుతున్నారా? ఇది పాన్ ఇండియా సినిమా కాదు, పాన్ వరల్డ్ సినిమా అనటానికి మరో సాక్ష్యం అనొచ్చా? అందుకు తగ్గట్టు రాజమౌళి ప్రణాళికలు రచిస్తున్నాడా? ఇప్పుడు ఈ ప్రశ్నలు ప్రేక్షకులకి పిచ్చెక్కిస్తున్నాయి.
మహేష్ సినిమా కోసం రాజమౌళి ఏకంగా నేషనల్ మీడియాతోనే మీట్ ఏర్పాటు చేయబోతున్నాడా అంటే అవుననే కొత్త ప్రచారం తెరపైకి వస్తోంది. సూపర్ స్టార్ మహేష్ కథానాయకుడిగా రాజమౌళి సినిమాకి రంగం సిద్ధమవుతున్న సంగతి తెలిసిందే. ఇప్పటికే స్టోరీ లాక్ అయింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు వేగంగా జరుగుతున్నాయి. మరోవైపు అవసరం మేర వర్క్ షాట్స్ నిర్వహిస్తున్నారు. ఇవన్నీ పూర్తయిన తర్వాత అధికారికంగా చిత్రాన్ని మంచి ముహూర్తానికి లాంచ్ చేయనున్నారు. అయితే ఈ లాంచింగ్ ఇండియన్ సినిమా హిస్టరీలోనే నిలిచిపోయేలా ప్లాన్ చేస్తున్నారు అన్నది తాజాగా వినిపిస్తున్న మాట. ప్రారంభోత్సవానికి ఏకంగా హాలీవుడ్ దర్శక దిగ్గజం జేమ్స్ క్యామరూన్ని తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట. ఆయన చేతుల మీదుగా సినిమా లాంచ్ చేసి రెగ్యులర్ షూటింగ్కి వెళ్లాలని భావిస్తున్నారట. ఆయన వచ్చిన సందర్భంగా ఏకంగా నేషనల్ మీడియాని తీసుకొచ్చి భారీ మీడియా సమావేశం ఏర్పాటు చేయాలని ప్లాన్ చేస్తున్నారట. మరి రాజమౌళి పిలిస్తే క్యామరూన్ వస్తాడా అంటే ఎందుకు రాడు అన్నది అంతే బలంగా వినిపిస్తున్న మాట. జేమ్స్ క్యామరూన్ మెచ్చిన మొట్టమొదటి Indian director Rajamouli. Triple R cinema చూసిన తర్వాత జేమ్స్ క్యామరూన్ జక్కన్నని ఏ రేంజ్లో ప్రశంసించాడో చెప్పాల్సిన పని లేదు. ట్రిపుల్ ఆర్ సినిమాని ప్రశంసిస్తూ ఏకంగా ఓ వీడియోని సోషల్ మీడియాలో రిలీజ్ చేశారు. అది ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యింది. ప్రపంచానికి తెలిసిన జక్కన్నని మరోసారి క్యామరూన్ రూపంలో పరిచయం చేసినట్లు అయ్యింది. మరి అంతటి లెజెండరీ మేకర్ని తీసుకొస్తే మహేష్ సినిమా ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇప్పటికే ఇది పాన్ ఇండియా సినిమానా పాన్ వరల్డ్ సినిమానా అని డౌట్ ఉండేది. తాజా ప్రచారంలో ఆ సందేహం మరింత బలపడుతుంది. మరి ఈ మొత్తం ప్రచారంలో నిజమెంతో చూడాలి. అక్కినేని ఫ్యామిలీ ఫామ్ లో ఉన్న హీరో యువ సామ్రాట్ Naga Chaitanya. మరోవైపు నాగ్ సంక్రాంతికి హిట్ కొట్టినా అది ఫ్యాన్స్ ఆకలి తీర్చిన స్థాయి కాదు. అందుకే చై తండేల్పై ఫ్యాన్స్ ఆశలు గట్టిగా ఉన్నాయి. అందుకే తగ్గట్టే మార్కెట్ కూడా మంచిగా జరుగుతుందట. Naga Chaitanya ప్రస్తుతం తను చేస్తున్న తండేల్ సినిమా మీద సూపర్ ఫోకస్ గా ఉన్నాడు. గీతా ఆర్ట్స్ 2 బ్యానర్లో బన్నీవాసు ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. శ్రీకాకుళం బ్యాక్డ్రాప్లో తెరకెక్కుతున్న ఈ సినిమాలో Naga Chaitanya సరసన Sai Pallavi హీరోయిన్గా నటిస్తోంది. తండేల్ సినిమా నుంచి రీసెంట్గా వచ్చిన టీజర్ సినిమాపై భారీ అంచనాలను ఏర్పరిచింది. ఇక ఈ సినిమాపై పెరుగుతున్న అంచనాలకు తగ్గట్టుగానే బిజినెస్ కూడా చేస్తోంది. Thandel cinema overseas rights deal close అయినట్టు తెలుస్తోంది.
ప్రత్యంగిరా సినిమాస్ వారు తండేల్ ఓవర్సీస్ రైట్స్ ని సొంతం చేసుకున్నారట. భారీ రేటుకే వీరు తండేల్ హక్కులను సొంతం చేసుకున్నట్టు తెలుస్తోంది. తండేల్ సినిమా కేవలం తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, మలయాళ భాషలతో పాటుగా హిందీలో కూడా రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. Naga Chaitanya కెరియర్లో చేస్తున్న మొదటి పాన్ ఇండియా సినిమాగా తండేల్ సూపర్ క్రేజ్ ఏర్పరచుకుంది. ఈ సినిమా విషయంలో మేకర్స్ ఎక్కడా కాంప్రమైజ్ కాకుండా తెరకెక్కిస్తున్నారట. కథ డిమాండ్ మేరకు సినిమాలో కొన్ని సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ ఆడియన్స్కి విజువల్ ఫీస్ట్ అందిస్తాయని అంటున్నారు. Naga Chaitanya కెరియర్లోనే హైయెస్ట్ బడ్జెట్తో వస్తున్న తండేల్ ప్రీ రిలీజ్ బస్తోని సినిమాపై ఒక మంచి పాజిటివ్ వైబ్ ఏర్పడుతుంది. ఆల్రెడీ లవ్ స్టోరీతో హిట్ అందుకున్న ఈ జోడీ మరోసారి అంతకు మించిన రిజల్ట్ అందుకోవాలని చూస్తున్నారు. సినిమా రిలీజ్ డేట్ విషయంపై క్లారిటీతో పాటుగా సినిమా నుంచి మరో టీజర్ కూడా త్వరలో వస్తుందని తెలుస్తోంది. దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ కూడా తండేల్కి స్పెషల్ అట్రాక్షన్గా నిలుస్తుందని అంటున్నారు. సినిమాలో Naga Chaitanya ఫిషర్ మ్యాన్గా కనిపిస్తాడని తెలుస్తోంది. కార్తికేయ 2తో పాన్ ఇండియా వైడ్ హిట్ అందుకున్న చందు మొండేటి మరోసారి తండేల్తో తన సత్తా చాటాలని చూస్తున్నాడు. ఈ సినిమా కోసం చైతు మేకోవర్ అక్కినేని ఫ్యాన్స్ కి సూపర్ కిక్ ఇస్తుందని అంటున్నారు. కరోనా అనంతరం తమన్నకి కాస్త సినిమా అవకాశాలు తగ్గటంతో ఎక్కువగా ప్రత్యేక గీతాలతో నటిస్తూ వస్తుంది. ఇదే సమయంలో దేశంలో ఓటీటీల హవా పెరగటంతో ఈ సుందరి అటువైపు దృష్టి పెట్టడమే గాక గ్లామర్ డోసును పెంచింది. తాజాగా దానికి బాహుబలి ఆఫర్ ఎలా వచ్చిందో వివరించింది. రెండు తెలుగు రాష్ట్రాలలో పరిచయం అక్కర్లేని పేరు Tamannah Bhatia. 2006లో మంచు మనోజ్ శ్రీ చిత్రంతో సినిమాలోకి అడుగుపెట్టిన ఈ పంజాబీ చిన్నది ఆ తర్వాత తమిళ, హిందీ సినిమాల్లోనూ ప్రవేశించింది. ఇక 2007లో శేఖర్ కమ్ముల చిత్రం హ్యాపీ డేస్ సినిమా భారీ విజయంతో మళ్లీ వెనకకు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేకుండా తెలుగులో వరుస ఆఫర్లు రాబట్టి అగ్రస్థానానికి చేరింది. ఇదే వరుసలో తమిళంలోని బిజీగా మారింది. 2015, 2017లో వచ్చిన బాహుబలి సినిమాలతో నేషనల్ వైడ్గా గుర్తింపు దక్కించుకుంది. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమా ఓ తెలుగు చిత్రంగా విడుదలై ప్రపంచం మొత్తాన్ని మన దేశం వైపు చూసేలా చేసిందంటే అతిశయోక్తి కాదు. ఇక పార్ట్ 2తో తెలుగువారి ఘనత విశ్వవ్యాప్తమే గాక మన సినిమాలపై ప్రత్యేక దృష్టిని పెట్టేలా కూడా చేసింది. దాని ఫలితమే ఇప్పుడు అన్ని భాషల ఇండస్ట్రీల నటులు తప్పకుండా తెలుగు సినిమాల్లో నటించాలనే కోరిక వెలిబుచ్చటం. తాజాగా ఓ ప్రైవేట్ కార్యక్రమంలో పాల్గొన్న తమన్నా బాహుబలి చిత్రంలో అవంతిక పాత్రకు బాహుబలి తనని సెలెక్ట్ చేయటానికి వెనుక కారణంపై గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను తెలిపింది. బాహుబలి సినిమాలో అవంతిక పాత్రకు నేను యాదృచ్ఛికంగా ఎంపికయ్యాను. నాకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని నా ప్రతిభను నిరూపించుకున్నాను. ఈ పాత్ర నాకే ఎందుకు ఇచ్చారని నేను చాలాసార్లు రాజమౌళి గారిని అడిగా, కానీ ఆయన ఇప్పటి వరకు నాకు జవాబు ఇవ్వలేదు. ఆ అవంతిక పాత్రను నేను చేస్తున్నప్పుడు రాజమౌళి గారు నా టాలెంట్ను చూసే ఆ పాత్ర ఇచ్చినట్లు అర్థమైందని స్పష్టం చేసింది. ఎవరు ఏ పాత్ర చేయగలరో ఆయన ఇట్టే కనిపెడతారని, నాకు అంత మంచి పాత్రతో పాటు దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చేలా చేసినందుకు రాజమౌళి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు అంటూ తన మనసులోని మాటలు బయటపెట్టింది తమన్నా. ఇప్పుడు ఈ విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక తమన్నా ప్రస్తుతం తమిళంలో అరణ్ మై 4, హిందీలో స్త్రీ 2తో పాటు మరో సినిమా వెబ్ సిరీస్లలో నటిస్తోంది. Prashanth Neel ఇప్పుడు ఈ పేరు ఒక బ్రాండ్. ఆయన ఏ సినిమా చేస్తాడా అని అంతా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో తారక్ ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అన్న ఒక గాసిప్ తెగ వైరల్ అవుతోంది. కేజీఎఫ్ 2 పార్ట్ల తర్వాత కేజీఎఫ్ 3 కూడా ఉంటుందని షాక్ ఇచ్చిన Prashanth Neel దాన్ని పక్కన పెట్టి Prabhas తో Salaar మొదలుపెట్టి ఆ సినిమా పార్ట్ 1 తీసి వదిలాడు. Salaar 1 తర్వాత Prashanth Neel Salaar 2 చేస్తాడని కొందరు అంటుంటే తను ఎన్టీఆర్తో చేయాల్సిన సినిమా గురించి కూడా పనులు మొదలు పెడుతున్నాడని టాక్. ఎన్టీఆర్తో Prashanth Neel చేస్తున్న సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ముందు Salaar 2 చేస్తాడా లేదా ఎన్టీఆర్ సినిమా మొదలు పెడతాడా, ఈ రెండింటిని పక్కన పెట్టి యష్తో కేజీఎఫ్ 3 మొదలు పెడతాడా అన్నది తెలియాల్సి ఉంది. అయితే ఎప్పుడు మొదలైనా సరే Salaar తో Prashanth Neel చేసే సినిమా కూడా 2 భాగాలుగా ఉంటుందని తెలుస్తోంది. కేజీఎఫ్ 1, 2 తరహాలోనే Prabhas తో Salaar కూడా 2 భాగాలుగా చేస్తున్న ప్రశాంత్ ఆ తర్వాత వచ్చే ఎన్టీఆర్ సినిమాను కూడా అదే పంతాతో 2 పార్ట్స్గా ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. కేజీఎఫ్ 3కి కొంత టైం ఉండేలా కనిపిస్తుండగా ఈలోగా Salaar 2ని ఫినిష్ చేసి ఆ తర్వాత కేజీఎఫ్ 3 ఆ నెక్స్ట్ ఎన్టీఆర్తో సినిమా సెట్స్ మీదకు వెళ్లేలా ప్లాన్ చేస్తున్నారు నీల్. ఈలోగా ఎన్టీఆర్ దేవరా 2 భాగాలు, వార్ 2 ఇలా తారక్ కూడా తను కమిట్ అయిన సినిమాలు పూర్తి చేసి Prashanth Neel సినిమాకు రెడీ అవుతాడని అంటున్నారు.
Prashanth Neel ఎన్టీఆర్ ఈ కాంబో కోసం ఫ్యాన్స్ అంతా కూడా సూపర్ ఎగ్జైటింగ్గా ఉన్నారు. కేజీఎఫ్ సినిమాను గోల్డ్ మైండ్స్తో, Salaar ని కోల్డ్ మైండ్స్లో తెరకెక్కించిన Prashanth Neel ఎన్టీఆర్తో ఎలాంటి బ్యాక్డ్రాప్ కథతో వస్తారా అన్నది చూడాలి. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ సినిమాల లైనప్ ఫ్యాన్స్ని సూపర్ ఖుషి చేస్తోంది. ప్రస్తుతం దేవరా సెట్స్ మీద ఉండగా త్వరలో హృతిక్ రోషన్తో సినిమాను కూడా మొదలు పెడతారని తెలుస్తోంది. ఈ రెండు సినిమాలు పూర్తి చేశాక Prashanth Neel సినిమా భారీ రేంజ్లో సెట్స్ మీదకు వెళ్లనుంది. 2025 సెకండ్ హాఫ్లో ఆ సినిమా మొదలయ్యే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. Sameera Reddy తెలుగు వారికి పరిచయం అవసరం లేదు. తారక్ హీరోయిన్గా చాలా ఫేమస్. అయితే అప్పట్లో బోల్డ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఈ బ్యూటీకి ఇప్పుడు భారీ షేమింగ్ కష్టాలు తప్పటం లేదు. సినీ రంగంలో కెరియర్ ఎదుగుదల కోసం కొన్నిటిని త్యాగం చేయాల్సి వచ్చిందని సమీరా అన్నారు. అంతేకాదు, ఒకానొక సమయంలో తాను తీవ్ర అభద్రతా భావానికి గురి కావాల్సి వచ్చిందని వెల్లడించారు. తన అందం సైజులు సరిపోవని, వాటిని పెంచుకోవాలని కొందరు సూచించినట్టు వెల్లడించారు. అది ఎలా చేయాలో తెలియక చాలా శోధించానని, చివరికి తాను కూడా సర్జరీ చేయించుకోవాలని నిర్ణయించుకున్నా చివరి నిమిషంలో అలా చేయలేదని కూడా సమీరా తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. టీవీ ప్రెజెంటర్ సంజనా గణేష్తో చర్చల్లో భాగంగా Sameera Reddy బాడీ షేమింగ్ గురించి ప్రస్తావించారు. తన 40 ఏళ్లలో అత్యంత సంతోషంగా, అత్యంత ఆత్మవిశ్వాసంతో ఉన్నానని చెబుతూనే కెరియర్ ఒత్తిళ్ల గురించి సమీరా ఓపెన్ అయింది. ఒకానొక సమయంలో ఒక నిర్దిష్ట పరిణామంలో ఉండటానికి నా మానసిక శరీర ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టానని తెలిపింది. నేను సైజుల కోసం ప్యాడ్లను ప్రయత్నించానని, షూట్ తర్వాత అనంతరం వ్యాయామం చేయటం వంటి చాలా హాస్యాస్పదమైన పనులు చేశాను అని సమీరా తెలిపారు. అప్పుడు నేను చేసిన దాని ఫలితంగా ఇప్పుడు హార్మోన్ల అసమతుల్యత ఏర్పడింది. పర్యవసానాలు వయసుతో పాటుగా ఉంటాయి. ఆ సమయంలో నాకు నేను చేసుకున్న స్వీయ పరిశీలన అధ్వానంగా ఉంది. యుక్త వయసులో నేను బొద్దుగా ఉండే అమ్మాయిని. అందంగా ఉండటం కోసం యువతరంతా కష్టపడుతున్నారు. నటిగా మారిన తర్వాత నా అభద్రతాభావం 100 రెట్లు పెరిగింది. నేను ఆత్మాన్యుతను అనుభవించే స్థాయికి చేరుకుంది. నేను ముదురు రంగు చర్మంతో బొద్దుగా మందపాటి అద్దాలు ధరించి అందవిహీనంగా ఉన్నాను. స్ట్రెచ్ మార్క్స్, గ్రే హెయిర్, హార్మోన్ల అసమతుల్యత గురించి చర్చించడానికి సోషల్ మీడియా నన్ను అనుమతించిందని కూడా సమీరా అన్నారు. ఇప్పుడు ఓటీటీ గేమ్ చేంజర్గా మారింది. గ్లామర్ షోస్పై దృష్టి పెట్టకుండా నటీనటుల ప్రతిభను ప్రదర్శించడానికి ఓటీటీ వీలు కల్పిస్తుంది. బూడిద రంగు జుట్టు, హార్మోన్లు, గత 5 ఏళ్లలో నేను అనుభవించిన ప్రతి దాని గురించి సోషల్ మీడియాలో చర్చించడం ప్రారంభించాను. మొదట్లో ప్రజలు సానుకూలంగా స్పందించలేదు. నేను వ్యక్తులను నిందించను, అందం కోసం వారి ప్రయత్నాలను ఆపను. అది ఎవరికి వారే నిర్ణయించుకునేది. నేడు పరిస్థితులు మారాయి. మీరు పరిపూర్ణంగా కనిపించాల్సిన అవసరం లేదని ప్రజలు అర్థం చేసుకున్నారు అని సమీరా ఆవేదన చెప్పుకున్నారు.